హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Telugu village T V. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మేము అయోధ్యలో అతిథి గృహాల దగ్గర ఉన్నాం. ఉదయం దర్శనం చేసుకొని వచ్చి ఇక్కడ అతిథి గృహాల దగ్గరికి వచ్చినాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల దాకా అవుతుంది. ఈ మంచు ఎంత కురుస్తుందో చూడండి, చాలా మంచు ఉంది. ప్రతి రాష్ట్రం నుండి, అలాగే వేరే వేరే రాష్ట్రాల నుండి, వేరే వేరే ప్రాంతాల నుండి వచ్చే ప్రతి ఒక్క భక్తునికి అన్ని సదుపాయాలు కల్పిస్తూ అతిథి గృహాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అతిథి గృహాలు చాలా ఉన్నాయి. అసలు నేను తిరిగి ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పుదామని తిరిగినా కానీ ఇవి ఒడవట్లేదు. ఇక్కడ సదుపాయాల గురించి ఎంత చెప్పుదామా ఎంత చెప్పినా తక్కువే. అందరికీ ప్రతి ఒక్కరికి అతిథి గృహాలు కల్పించడమే కాకుండా ఇక్కడ అతిథి గృహాల నుండి మందిరానికి తీసుకెళ్ళడానికి ఫ్రీ బస్సుల సదుపాయం ఉంది. అక్కడ మళ్ళా దర్శనం అనంతరం అక్కడ నుండి అతిథి గృహాల దగ్గరికి తీసుకురావడానికి అవే బస్సులు, ఆ బస్సులు నడుస్తూనే ఉంటాయి. వందల ఇక ఎలక్ట్రానిక్ బస్సులు పెట్టడం జరిగింది. ఎవరికి నచ్చినప్పుడు వాళ్ళు అక్కడికి దర్శనం తీసుకోవడము, మళ్ళీ కుటీర గృహాలకు అతిథి గృహాలకు రావడము, గృహాల నుండి అక్కడికి వెళ్ళడం, వచ్చే వాళ్ళు వస్తూనే ఉన్నారు, వెళ్ళే వాళ్ళు వెళ్తూనే ఉన్నారు. ఇక్కడ అతిథి గృహాలలో కూడా స్నానాలకు కానీ, భోజనాలకు, పడుకోవడానికి దుప్పట్లు, బెడ్లు అవన్నీ మంచిగా సమకూర్చడం జరిగింది. ఆ విషయంలో మాత్రం ఎలాంటి లోటు లేదు. అందరూ స్నానం చేసే విధంగా బాత్రూమ్లు అన్నీ కల్పించడం జరిగింది. సకల సౌ సకల సౌకర్యాలు కల్పించడం జరిగింది. స్నానం ఉదయం స్నానం చేసి స్నాన స్నానానంతరం మళ్ళీ మందిరానికి వెళ్ళడానికి కానీ, మందిరం నుండి ఇక్కడికి రావడానికి అన్ని అన్ని సదుపాయాలు కల్పించడం జరిగింది. ఈ సదుపాయాలు ఇవన్నీ చూస్తుంటే విఐపి లెవెల్లో, వివిఐపి లెవెల్లో అందరికీ ఒకటే విధంగా విఐ విఐపి లెవెల్లో సదుపాయాలు ఉన్నాయి. ఇక్కడికి రాని వాళ్ళు, ఇక్కడికి వచ్చిన భక్తులు వాళ్ళ జన్మ ధన్యమైనట్టే. రాని వాళ్ళు ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు, ఈ అవకాశాన్ని కోల్పోయినట్టే. రాని వాళ్ళకు చూడండి, మీరు త్వరలో వచ్చే విధంగా రండి. ఇక్కడ అన్ని సకల సౌకర్యాలు కల్పిస్తూ ఇక్కడ ప్రతి ఒక్క భక్తునికి ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని కల్పించడం జరుగుతుంది. మోడీ గారికి, మోడీ ప్రభుత్వానికి జై జై శ్రీరామ్.
हेलो,
చూడండి, ఇక్కడ రాత్రి ఇంకో మంచు పడుతుంది.
इंजीनियरिंग ब्लॉक में जितने भी बैरिक है, जो पानी का बाटल रखा हुआ है, हाउस कीपिंग वाले से कहते हैं कि जितने बाटल खाली हो पानी भर दो, और हर एक पानी बाटल के पास एक एक गिलास आप सब रख दीजिए।
రాముడి అన్ని అతిథి గృహాలు చూడండి, అతిథి గృహాలు చూడండి, ఈ అతిథి గృహాలు చూపిస్తా చూడండి. మంచు మంచు కురుస్తుంది రాత్రి.
हाउस कीपिंग वाले इंजीनियरिंग ब्लॉक।
अंजनेरी ब्लॉक में जितने भी बाटल पानी के रखे हैं
ఇది ముఖదారము, అతిథి గృహాలలోకి వచ్చే ముఖదారము చూడండి. రాముని చూపి.
जय श्री राम।
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
చూడండి ఫ్రెండ్స్, మంచు చాలా కురుస్తుంది, చాలా చలిగా ఉంది. అయినా భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని సదుపాయాలు ఉన్నాయి. లోపల పడుకోవడానికి దుప్పట్లు, బెడ్లు, ఆ బెడ్ షీట్లు, చెద్దర్లు అన్ని కల్పించడం జరిగింది. సకల సౌకర్యాలు ఉన్నాయి.
Fire station.
Fire station సదుపాయం కూడా ఉన్నది. అన్ని కుటీరాలు, అడుగు అడుగున భద్రత సిబ్బంది కూడా చాలా చక్కగా ఉంది. నీట్నెస్ విషయంలో కూడా చాలా మెచ్చుకోవచ్చు. ఏ చిన్నది కింద పడ్డా వెంటనే క్లీన్ చేయడం జరుగుతుంది. పరిశుభ్రత విషయంలో కూడా ఎలాంటి లోటు లేదు. పరిశుభ్రత పరిశుభ్రంగా ఉంది. ఇంత వందల వేల మందికి ఇన్ని సదుపాయాలు కల్పించడం అంటే మామూలు విషయం కాదు.
ఇది మోడీ ప్రభుత్వం అయితేనే కల్పిస్తుంది, మోడీ
Not a joke. ఈ మోడీ గారి ప్రభుత్వంతో ఇది సాధ్యమైంది.
సాధ్యమవుతుంది.
మోడీ గారికి నేను చాలామందిని భక్తులను అడగడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఈ సౌకర్యాలు, సకల సౌకర్యాలను చూసి మోడీ గారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఈ కుటీరాలు ఇవన్నీ ఇవన్నీ అతిథి గృహాలు చూడండి. ఒక్కొక్క మేము మంచిర్యాల నుండి రావడం జరిగింది. మేము పద్నాలుగు వందల మంది వచ్చినాము. ఒక్క అతిథి గృహము ఇచ్చిర్రు, వేరే ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళకి వేరే ఇచ్చిర్రు. మాకు ఇచ్చిన అతిథి గృహంలో ఇంకా మేము అందరం ఉండంగా ఇంకా చాలా మిగిలింది. అది కూడా మాకు సగం వరకే, ఇంకొక సగం వేరే వాళ్ళకి ఇచ్చిర్రు. చూడండి, ఇంకో రామయ్య పాదుకలు ఇక్కడ ఉన్నాయి చూడండి. ఈ రామయ్య పాదుకలకు దగ్గరలోనే మా అతిథి గృహం ఉన్నది. చూడండి, రామయ్య గారి పాదాలను చూపిస్తున్నాము చూడండి ఫ్రెండ్స్.
ఇటు చూసిన కంటికి నజరు పెట్టు కనిపిస్తాను సార్.
ఈ అతిథి గృహాలు ఈ అతిథి గృహాలు కంటి చూపు మేరకు అతిథి గృహాలే ఉన్నాయి చూడండి. భక్తులు దర్శనం చేసుకొని వెళ్తున్నారు.
తిని తిని పోతున్నాం ఇప్పుడు దర్శనం అయిపోయింది. వైకుంఠం లెక్క ఇక్కడనే రామాయణ జన్మభూమి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మంచిర్యాల మాది బెల్లంపల్లి మండలం ఆకన్పల్లి విలేజ్.
మా రామగుండం.
రామగుండం ఆకన్పల్లి మాది. ఈ ఆకన్పల్లి బెల్లంపల్లి మండలం ఆకన్పల్లి, ఆకన్పల్లి
మా పెరకపల్లి.
బెల్లంపల్లి మండలం,
పెరకపల్లి మీది, మాది ఆకన్పల్లి. చూడండి, Telugu village టీవీ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Jagtial జిల్లా మాది. మంచి సౌకర్యం ఉంది, అన్ని సౌకర్యం.
ఏం ఛానల్?
Telugu village TV. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మనం దాటిపోతాను అగ్రేజ.
సబ్స్క్రైబర్లు ఎంతమంది ఉన్నారు?
మోడీతోటే సాధ్యమైంది.
జై శ్రీరామ్ స్వామి. చూడండి, ఇక్కడ ఒక భక్ భక్తుడు వెళ్తున్నాడు, తనని అడిగి తెలుసుకుందాం.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్ స్వామి, ఈ సౌకర్యాల గురించి కానీ ఇక్కడ సదుపాయాలు ఇవన్నీ ఎట్లున్నాయి? ఇక్కడ మనం మందిరం దర్శనం చేసుకున్నాం కదా, రాముల వారిని దర్శనం చేసుకున్నారు కదా మీరు, మీ స్పందన మీ స్పందన తెలియజేయండి.
జై శ్రీరామ్. బాలరాముడి గురించి అయోధ్య నుంచి మాట్లాడుతున్నాం. తెలుగు జగిత్యాల జిల్లా వాళ్ళ వాసులం మేము. ఇక్కడ అతి గృహాలు ఏర్పాటు చేసిర్రు. ఈ మోడీ గారి ప్రభుత్వంలో చూస్తూ ఉంటే ఈ జన్మకు ధన్యమైనట్టే మన అందరికీ, తెలుగు వాళ్ళ కావచ్చు, భారతీయులందరికీ. ఇక్కడున్న మూల మూల గ్రామం నుంచి వచ్చి ధన్యం చేసుకోవాలి, దర్శనం చేసుకోవాలి, ఇక్కడ చూడాలి. ఈ బాలు రామ బాలుడు పుట్టిన జాగలో మనం నడిచినామంటేనే మన జీవిత ధన్యమైనట్టే. కాబట్టి ఇది మోడీ వారి సాధ్యంతో అయింది కాబట్టి, మోడీ యోగి గారితో కానీ ఇంకో మనిషితో అయ్యే మామూలుగా వాళ్ళు మరో మహాపురుషులు కాబట్టి అయింది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మన తెలుగు వాళ్ళు కానీ భారతీయులు అందరూ కాబట్టి, భారతీయులు అందరం ఒకటే కాబట్టి ఖచ్చితంగా మనం సపోర్ట్ చేయాలి. ఇంకా కూడా ఇప్పటికి చేసినాం, ఇంకా సపోర్ట్ చేయగలుగుతున్నాం కాబట్టి దయచేసి అందరు వచ్చి పాల్గొని దర్శనం చేసుకోవాలని కోరుతున్నాం. మంచి సౌకర్యం ఉన్నాయి, ఎటువంటి గొడవలు లేవు, ఎటువంటి ఏది లేదు. ఇక్కడ నుంచి మన మందిరానికి తీసుకుపోవడానికి ఫ్రీ బస్సులు పెట్టిర్రు, అన్న సదుపాయము అన్ని రకాల మంచిగా ఉంది.
ఓకే ఓకే
ఇది మోడీ వారికి మరీ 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 కోటి కోటి వందనాలు. మోడీ మరోసారి కూడా గెలవాలని చూస్తున్నాం. మరోసారి కాదు, అవకాశం వస్తే నాలుగు సార్లు అయ్యేటట్టు కూడా నేను కోరుకుంటా రామదేవుని, రామబాలకుడిని చెప్తున్నాం, బాలరాముడిని. మరొకసారి కాదు, నాలుగు సార్లుగా ఉన్నా నాకు సంతోషం. నేను యాభై సంవత్సరాల నుంచి రామభక్తుడిగా నేను కోరుకుంటున్నా. రామమందిరం కావాలని కోరుకున్న వ్యక్తిని మా గ్రామంలో కూడా రామమందిరం ఆల్రెడీ కట్టినాం. ఒక ఇరవై లక్షల డొనేషన్ తోటి మేము డెవలప్ చేసుకున్నాం మంచిగా. మళ్ళీ కూడా మేము కోరుకునేది అంటే అదే కాబట్టి ఇక్కడ ఇది ఎన్నడుస్తుందో కలలు కన్నాం. ఆ కళ నెరవేర్చిన మోడీ గారికి అందరి భారతీయ తరపు నుంచి నా ఒక్క వ్యక్తిగతంగా కూడా మరీ మరీ కోటి కోటి వందనాలు బాలరాముడికి. నా వందనం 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 వందనం. జై భారత్, జై భారత్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఇక్కడ మరొక భక్తులు ఉన్నాడు, వారి స్పందన తెలుసుకుందాం. అన్నస్వామి చెప్పండి.
జై శ్రీరామ్. మాది బెల్లంపల్లి మండల్, తెలంగాణ స్టేట్లోని బెల్లంపల్లి మండల్. ఇక్కడ ఎనీ ఏదైనా కావచ్చు, సౌకర్యం కావచ్చు, భద్రత కావచ్చు, టెంపుల్ కావచ్చు, అన్ని విషయాలలో the super perfect. ఎంత అసలు ఊహించలేదు ఇలా ఉనుకు ఇలా ఉంటుంది అని అసలు ఊహించనే లేదు. ఇక మాటలలో వర్ణించలేనిది. అసలు నాకు అనిపిస్తుంది, అసలు నేను ఒక్కనే వచ్చి నా ఫ్యామిలీని ఎందుకు తీసుకురాలే, ఇంకా మా ఊరి వాళ్ళని ఎందుకు తీసుకురాలే, వాళ్ళు ఇంకా మిస్ అవుతున్నారు చాలా, అసలు ఇక్కడనే ఉండిపోవాలి అనే తపన నాలో ఉంది. వాస్తవాన్ని చెప్పాలంటే నాకు మాటలలో వర్ణించ రావటం లేదు. గొప్ప కార్యం ఇది. కొందరి మన కరసేవకుల బలిదానాన్ని ఇప్పుడు మనం అనుభవిస్తున్నాం. పాపం వాళ్ళు ఎక్కడో ఉండి పాపం వాళ్ళ వాళ్ళకు దక్కని అదృష్టం మనం ఈ తరానికి దక్కింది.
చాలా అద్భుతంగా ఉంది.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు అతిథి గృహాలలో ఇవన్నీ చూపిస్తున్నా చూడండి. ఇదొక అతిథి గృహము. ఇట్లాంటి అతిథి గృహాలు చాలా ఉన్నాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అతిథి గృహం ఇవ్వడం జరిగింది. ఇక్కడ హనుమాన్ మరో ఎంట్రన్స్ ఇది. ఇంతకుముందు ఒక ఎంట్రన్స్ చూసిర్రు, ఇది మరో ఎంట్రన్స్ చూడండి. ఇక్కడ హనుమాన్ విగ్రహం ఉన్నది చూడండి. జై శ్రీరామ్. జై శ్రీరామ్. మంచు చాలా పడుతుంది, అయినప్పటికీ కూడా పెద్దగా చలి అయితే ఏం లేదు. మంచు అయితే కనిపిస్తుంది, కంటికి కనిపిస్తుంది, మంచు కనిపిస్తుంది, కానీ చలి మాత్రం ఏం లేదు. ఈ అతిథి గృహాలు చూడండి. ఉదయము ఉదయము మళ్ళీ వ్యూ చూపిస్తా. ఇది రాత్రి వ్యూ. రాత్రి వ్యూ చూపించడానికి ఇది తీస్తున్నా చూడండి. మళ్ళీ ఉదయం మళ్ళీ అంతా క్లియర్గా చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. చూడండి, మాకిచ్చిన మాకిచ్చిన అతిథి గృహం ఇది. అతిథి గృహము నేమ్ ఇది. అతిథి గృహం ఈ
అంజనాద్రి.
అతిథి గృహం ఈ చూడండి. మా అతిథి గృహం మా అతిథి గృహంలోకి వెళ్ళి చూపిస్తా చూడండి. ఇంకో మంచు ఎలా వస్తుందో చూడండి. చూడండి ఫ్రెండ్స్, మంచు ఘోరంగా వస్తుంది. అయినా చలి ఏం పెట్టట్లేదు. అదంతా రాముల వారి దయ. చూడండి. జై శ్రీరామ్. మా అతిథి గృహాన్ని చూపిస్తా చూడండి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇంకో వీళ్ళంతా నా సబ్స్క్రైబర్లే చూడండి ఫ్రెండ్స్.
ఇగో ఒక ఫోన్లు చూడుకోరి.
మా అతిథి గృహము చూపిస్తా చూడండి.
అక్కడ రెండు ఉన్నాయి, మేము పోయి తినొస్తాం. రామ్దా.
ఫ్రెండ్స్, మాకు ఇచ్చిన అతిథి గృహం ఇదే చూడండి ఫ్రెండ్స్. మొత్తం చూపిస్తా చూడండి. మేము మా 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 పార్లమెంటు కాన్స్టిట్యున్సీ నుంచి పద్నాలుగు వందల మంది వచ్చినాము. పద్నాలుగు వందల మందికి ఈ అతిథి గృహం ఇవ్వడం జరిగింది. ఎంతమంది వచ్చినా ఇంతమంది వచ్చినా ఇంకా బెడ్లు, బెడ్షీట్లు అన్నీ అన్నీ ఇంకా అందరికీ సరిపోవడానికి ఇంకా మిగిలే ఉంటున్నాయి చూడండి. ఇంకో ఇక్కడనే మేము పడుకునేది చూడండి.
చూడండి మంచు మంచు చూడవా, మంచు ఎట్లా వస్తుంది.
ఇగో మా బ్యాచ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మనోడు డైరెక్ట్.
చూడండి ఫ్రెండ్స్, ఇది మా మా అతిథి గృహము. అందరూ అలా వ్యూ చూడడానికి బయటికి భోజనాలకు వెళ్ళిర్రు. ఇక తర్వాత వచ్చి పడుకుంటారు చూడండి
మొత్తం రౌండ్ ఆఫ్ చేసిరా పో, మళ్ళీ రేపు ఇంతమంది కనబడు.
ఫ్రెండ్స్. చూడండి, రాత్రి పదకొండున్నర అవుతుంది. ఎంత మంచు కురుస్తుందో చూడండి ఫ్రెండ్స్. ఎంత మంచు కురుస్తుందో చూడండి. అసలు ఏం కనిపిస్తలేదు, మొత్తం మంచే ఉంది చూడండి. రాత్రి పదకొండున్నర అవుతుంది, మొత్తం మంచే ఉంది చూడండి. మొత్తం మంచు.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం మంచుతో కప్పబడి ఉంది. చూడండి ఫ్రెండ్స్, నోట్లో నుండి పొగ ఎట్లా వెళ్తుందో పొగ మంచు. చూడండి, మొత్తం మంచే, మంచుతో కప్పబడ్డది. ఎక్కడంతా మొత్తం అసలు మనుషులు కనిపిస్తలేరు, మొత్తం మంచే ఉంది. చూడండి, మంచుతో టెంట్ల పైన పడ్డ మంచు వర్షంలో వర్షం చుక్కల కింద పడుతుంది చూడండి.
अरे वो है ना
చూడండి, మంట పెట్టుకొని చలి కాగుతారు.
क्या बोले, गेट पर जाकर देखो तो नहीं देखा, हम जाकर देखे ये बुढ़ा खड़ा चाबी लेकर पापा के पास गए बोलने के लिए।
చూడండి, మొత్తం పొగ మంచుతోటి కప్పబడ్డది. చూడండి, అసలు ఏం కనిపించలేదు, వ్యూ ఘోరంగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, మొత్తం మంచే, నోట్లోకి వెళ్ళి ఎట్లా వెళ్తుందో చూడండి. ఇంకో చూడండి ఫ్రెండ్స్, మొత్తం కప్ మంచుతో కప్పబడి ఉంది. అయినా కానీ చలి బాగా ఏం అనిపిస్తట్లేదు. చూడండి, అందరు పడుకున్నారు చూడండి. ఇదే నా బెడ్, ఇదే నా బెడ్ ఫ్రెండ్స్. అందరూ పడుకున్నారు చూడండి.